యుద్ధాన్ని చూసి భయపడి మొట్టమొదటిగా వారికి భయం వేస్తుంది ఆ యుద్ధాన్ని చేయడానికి. రెండవదిగా వాళ్ళు మళ్ళీ తిరిగి దాస్యంలోకి వెళ్ళిపోతారు కదా, తిరిగి మళ్ళీ ఐగుప్తుకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారని దేవుడు చుట్టూ మార్గం గుండా తీసుకువెళ్తున్నాడు. అంటే అర్థం ఏమవుతుంది? ఈ చుట్టూ మార్గంలో ఏమి నేర్పించాలనుకుంటున్నాడు ఆయన? మొట్టమొదటగా భయాన్ని తీసివేయాలనుకుంటున్నాడు. ఎదురయ్యే సమస్యలను ఎదిరించడానికి కావలసిన శక్తిని ఇవ్వడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి, బలాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. శత్రు ఎలాంటి వాడైనప్పటికీ ఎదిరించడానికి కావలసిన సిద్ధపాటును వారికి దయచేయడానికి, వారికి నేర్పించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అదే కదండి ఈ వచనం నుంచి మనకు అర్థమవుతుంది. వెనక్కి వెళ్ళిపోతారు, తిరిగి దాస్యంలోకి వెళ్ళిపోతారు భయపడి. కానీ విడిపించింది ఎందుకు? తిరిగి దాస్యంలోకి వెళ్ళడానికా? అన్ని తెగుళ్ళ ద్వారా ఐగుప్తు దేశంలో అన్ని తెగుళ్ళు తీసుకొని వచ్చి వారిని విడిపించింది ఎందుకు? నీ జీవితంలో, మన జీవితంలో ఆయన మనల్ని సమస్యల నుంచి విడిపించింది ఎందుకు? క్రైస్తవులముగా మనము మారిందెందుకు? క్రీస్తు వారిని ఎందుకు అంగీకరించాం మనం? తిరిగి దాస్యంలోకి వెళ్ళడానికా? తిరిగి పరిస్థితులను చూసి భయపడడానికా? ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్రైస్తవ జీవితము ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆగిపోయేది కాదు, వెనక్కి వెళ్ళిపోయేది కాదు, ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి, ఆగిపోయేది కాదు. అది పరిస్థితులు ఎలాగైనా రావచ్చు మనకి. ప్రతి పరిస్థితిని కూడా మనము ఫేస్ చేయాల్సిందే. అది సమస్య కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా కావచ్చు, ఖచ్చితంగా దానిలోనే దేవుడు నీకు ఆశీర్వాదాన్ని దాచిపెట్టి ఉంచాడు. ఈ విషయం నీకు నాకు మనకు అర్థం కావాలి. ఎందుకు వారిని చుట్టూ తీసుకువెళ్ళాడంటే వారిలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి, మొదటగా యుద్ధాన్ని నేర్పించడానికి. అందుకే నూట నలభై నాలుగో కీర్తనలు అంటాం కదా, ఆయన నీ చేతికి యుద్ధాన్ని, వేళ్లకు పోరాటాన్ని నేర్పించడానికి. అంత మాత్రమే కాదు, ధైర్యాన్ని, దేవుని యొక్క శక్తి ఏంటో కూడా అర్థం అవ్వడానికి కదా. ఆ నలభై సంవత్సరాలు చేయాల్సిన పని అంటే ఆయన తన సన్నిధిని ఇచ్చాడు. ఆయన సన్నిధిని తోడుగా పంపించి తను ఏమై ఉన్నాడో తెలియచెప్ప తెలియచెప్పడానికి, తన మీద ఆధారపడడానికి, యుద్ధము నేర్పించడానికి, మళ్ళీ తిరిగి దాస్యంలోకి వెళ్ళిపోవడానికి కాదు కదండి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి కాదు.